వరంగల్ జిల్లా అయినవోలు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జానపదులు జాతరగా పిలువబడే అయినవోలు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో పెద్దపట్నం అంగరంగ వైభవంగా ముగిసింది. బ్రహ్మోత్సవాల చివరి ఆదివారంలో భాగంగా ఆలయ ఆవరణలో ఆలయ నిర్వాహకులు పెద్దపట్నం ఏర్పాటు చేశారు. మూడు వందలకు పైగా ఒగ్గు పూజలు పది గంటలు శ్రమించి తెలంగాణలోనే అతిపెద్ద పెద్దపట్నాన్ని వేశారు. తీరక రంగువల్లులతో యాభై అడుగులు పొడవు, యాభై అడుగుల వెడల్పుతో స్వరంగా సుందరంగా పెద్దపట్నం ఏర్పాటు చేశారు. అపూర్వ ఘట్టాన్ని కనులారా తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
ఇక ఆరతి ఇదిగో, మంగళారతి ఇదిగో, ఇక కొరవెల్లి మల్లన్న నీకు ఆరతి ఇదిగో, మంగళారతి ఇదిగో, ఇక ఆరతి ఇదిగో, మంగళారతి ఇదిగో, ఇక దేవారాల దౌతులకు ఆరతి ఇదిగో.